హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇది మేము వినాయకుడిని పెట్టామండి. మీకు షార్ట్ వీడియో రూపంలో ప్రతిరోజు అప్డేట్ ఇస్తున్నాను కదా. అయితే మేము ఐదు రోజులైతే ఉంచామండి. ఐదో రోజు ఊరేగింపు పెట్టుకున్నాము. మామూలుగా అయితే మేము ఏడు రోజులు అలా ఉంచేవాళ్ళం. కాకపోతే కొంచెం మా వారికి హెల్త్ బాగోక అదొకటి కొంచెం ఇబ్బందిగా ఉండి పీటల మీద కూర్చుండేవాళ్ళు కూడా కొంచెం తక్కువగా ఉన్నారు. ఇంకా రోజు అంటే అవ్వదు కదా నాకు అన్నట్టుగా ఇంకా ఉన్న వరకు చేసుకొని ఇంకా ఐదు రోజులకైతే ఊరేగింపు పెట్టేసుకున్నామండి. ఫస్ట్ అయితే కూర్చున్నది మేమే కదండి వినాయక చవితి రోజుని. ఎప్పుడు మేమే కూర్చుంటాం ఫస్ట్ రోజు. కలస స్థాపన చేసిన వాళ్ళే పెట్టిన వాళ్ళే మళ్ళీ కలసాన్ని కదపాలి. అందుకని లాస్ట్ రోజు కూడా మళ్ళీ ఆ రోజు మార్నింగ్ కూడా నేనే కూర్చున్నాను. అది మీకు షార్ట్ వీడియో పెట్టాను చూడండి. అయితే ఇంకా ఈవినింగు ఫోర్కి అలాగా పంతులు గారు వచ్చి మాతో కలసం కదిపిచ్చారు. మా మా నాతోను మా వారితోను. మేము కలప కలసం కదిపిన తర్వాత అలాగే అఖండం కూడా కదిపామండి. కదిపిన తర్వాత బొమ్మనైతే ట్రాక్టర్ ఎక్కిచ్చేసాము. తరువాత పెట్టిన అఖండాన్ని ఊరేగింపు వరకు తీసుకెళ్ళాలండి. అక్కడే ట్రాక్టర్ దగ్గర బొమ్మ దగ్గరే పెట్టేసేయాలి. మళ్ళీ అఖండం కూడా తీసుకెళ్ళి అదే నేను పెట్టేస్తున్నాను అక్కడ. ఇంకా తర్వాత గజమాల అయితే తీసుకొచ్చేసారండి. ఊరు ఊరేగించేసి మా కుర్రోళ్ళు మా స్టాఫే ఇచ్చారు గజమాల వినాయకుడికి, స్పాన్సర్స్ వాళ్ళే. అయితే ఊరేగించి తీసుకొచ్చారు డప్పుల ద్వారా. చాలా బాగుందండి గజమాల. నాకు వీడియోలు తీసేవాళ్ళు ఎవరూ లేక కొంచెం ఇబ్బంది పడ్డానండి. మా పెద్ద అబ్బాయికి ఏమో వర్క్ బాగా ఇచ్చారు, ఇంకా ఆ రోజు కిందకి దిగలేదు. ఇంకా అందుకని ఇంకా అలాగ కుదిరినంత వరకు తీసిన వాళ్ళే నాకు పెట్టారు, షేర్ చేశారు. అందుకే కొన్ని లాంగ్లో వచ్చినాయి, కొన్ని షార్ట్ వీడియో రూపంలో వచ్చినాయి. తర్వాత ఇంకా గజమాల తీసుకొచ్చి వినాయకుడికి అయితే వేసేస్తున్నారండి. అలాగే నేను పెట్టే షార్ట్ వీడియోలే కానీ మీకు ఎలాగ అనిపిస్తున్నాయి, వినాయక చవితి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఎవరం కూర్చున్నాము, ఎలా చేసాము, మా పూజ, మేము మా సందడి మొత్తం మీకు చూపిస్తున్నాను. మీకు ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ చేయండి. తర్వాత గజమాల తర్వాత నిమ్మకాయ మాల కూడా వేశారండి. నూటొక్క కాయ నిమ్మకాయ గుచ్చాము. ఇంకా ట్రాక్టర్ ముందు కుంభం పొయ్యాలి కదండి, ఆ కుంభానికి ముగ్గు అది వేసాము. ఇక్కడ ఏమైందంటే ముగ్గేసి నేను పసుపు కుంకుమ తెచ్చేలోపు పంతులు గారు గడ్డి వేసారు. అయ్యో పంతులు గారు పసుపు కుంకుమ వేయలేదండి అంటే మళ్ళీ ఆయనే గడ్డి అది తీశారు. ఇంకా తర్వాత అది వేసిన తర్వాత మనము మామూలుగా అయితే ఎప్పుడు నేను నేనే వండుతానండి కుంభం, అన్నము పప్పు అవి వండుతాను. అటువంటిది ఈసారి ఏమైందంటే ఆ రోజు ఇంకా ప్రసాదాలు చేపించామండి ఊరేగింపుకి. పులిహార శనగలు చేపించాము. కేసరి వచ్చేసరికి వేరే అంకులు ఇచ్చారు స్పాన్సరు, ఎప్పుడు ఆయన ఆయనే ఇస్తారు స్వీట్ ఏదో ఒకటి. ఇంకా మేము పులిహార అవి చేపిస్తాక వంట మనుషుల్ని పెట్టించాము. ముందు రోజు భోజనాలకు కూడా వంట మనుషుల్ని పెట్టించాం కదండి, వాళ్ళే మనకి ప్రసాదాలకు కూడా చేసి ఇచ్చారు పులిహోర అవి. తర్వాత ఇంకేమైందంటే వాళ్ళే అన్నారు, మేము స్నానం చేసే వచ్చామండి, కుంభం కూడా వండేమంటే వండేస్తామంటే మా వారు అన్నారు, సరే వాళ్ళతో వండిచ్చేస్తున్నానులే, నీకు ఇంకా పువ్వులు గుచ్చటం ఈ పనులన్నీ ఉన్నాయి కదా, అవి చేపిచ్చేసే చేసేసుకోండి మీరు ఆడవాళ్ళందరూ, నేను కుంభం వండిచ్చేసుకుంటాలే అని మా వారు వండిచ్చేసారు. లేకపోతే నేనైతే గనక రైస్ విడిగా పప్పు విడిగా వండుతానండి. వాళ్ళు ఏం చేశారంటే రైసు పప్పు రెండు కలిపి వండేసారు. వండేసి అది అలాగా కుంభం వేసేసారు. దాని తర్వాత పంతులు గారు మాతో పసుపు కుంకుమ అవి వేపిచ్చి గుమ్మడికాయది దిష్టి తీపిచ్చారు. తర్వాత రా కుంకుమతో చేతులు అరిచేతిలో కుంకుమ వేసి మూడు సార్లు అయితే తిప్పిచ్చారండి. ఆ తిప్పిచ్చిన తర్వాత అది దిష్టి కదండి మనం తీసింది వినాయకుడికి. ఇంకా తర్వాత మనల్ని తీసిన వాళ్ళని నన్ను మా వారిని మొహం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వచ్చేయమన్నారు. తర్వాత లడ్డు అయితే మా ఎప్పుడు మా పెద్ద అబ్బాయి పెట్టుకుంటాడండి నెత్తి మీద, మా వారికి సెంటిమెంటు. ఇంక మా అబ్బాయికి కుదరకపోవటం మా చిన్న అబ్బాయి పెట్టుకున్నాడు. ఇంకా పాడుకున్నదేమో చూపించాను కదా, నా ల్యా ఇంకో అబ్బాయి పెట్టుకున్నాడు కదా, ఆ అబ్బాయి పాడుకున్నాడండి. ఇరవై మూడు వేల ఐదు వందలకి వెళ్ళింది లడ్డు పాట, బాగానే వెళ్ళిందండి. లాస్ట్ ఇయర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు వెళ్ళింది. ఇంకా తర్వాత మా ఆడవాళ్ళం అందరం కలిసి ఎప్పుడు ఇయర్లీ ఇయర్లీ అసలు కోడ్ పెట్టుకుందాం అనుకున్నామంటే డ్రెస్ కోడ్. లాస్ట్ ఇయర్ ఏమో పింక్ పెట్టుకున్నాం, ఈ ఇయర్ ఏమో ఎల్లో పెట్టుకున్నాం. కానీ కొంతమంది వేసుకొచ్చారు, కొంతమంది వేసుకురాలేదు. తర్వాత బిందులో పసుపు కుంకుమ పువ్వులు అవి వేసుకొని బిందుకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని మూడు సార్లు తిరుగుతామండి. బండి చుట్టూరు తిరిగి పోస్తామండి వాటర్ ట్రాక్టర్ ముందు. చాలా బాగుంటుంది. ఈసారి తగ్గిపోయారండి. ఎప్పుడు ఇర పోయినసారి ఇరవై ఐదు బిందులు అయినాయి, ఈసారి పద్దెనిమిదో పంతొమ్మిదో అయినట్టున్నాయి. పోయినసారి అయితే ఫస్ట్ నేను తిరిగి వచ్చి మళ్ళీ వచ్చేసరికి లైన్ ఇంకా కంటిన్యూ అయ్యేది, గ్యాప్ వచ్చేది కాదు. ఈసారి గ్యాప్ వచ్చేసింది. చాలామంది మిస్ చేశారు, మిస్ అయ్యారు. అంటే ఎలా అంటే కుదరక వాళ్ళకి, కొంతమంది ఇంట్లో వాళ్ళు చనిపోయి వాళ్ళు చెయ్యకూడదు అలాగా అలాగా మొత్తం ముగ్గురు నలుగురు బ్రేక్ అయ్యారండి. అందుకని పీటల మీద కూర్చుండే వాళ్ళు కూడా లేరు. ఇంకా తర్వాత ఈ ఆంటీ వాళ్ళు చూసారా డ్యాన్స్ భలే వేస్తున్నారు, బాగా వేస్తారండి. అయితే వీళ్ళు చేసిన డ్యాన్స్ వీడియోలు కూడా ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తా. కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే చాలా పెండింగ్ ఉన్నాయండి వీడియోలు. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే ఆ రోజంతా వేస్తానే ఉన్నాడు, నిమజ్జనానికి కూడా వెళ్ళాడు. అసలు ఎప్పుడు పంపించను. మా వారేమో పెద్దోడు కూడా రావట్లేదు కదా, చిన్నోడిని తీసుకెళ్తాలే అని చెప్పి అన్నారు. ఓకేనండి, అంతేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు మిగతాయి షార్ట్ వీడియో రూపంలో అప్లోడ్ చేస్తానండి. Bye friends.